AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని కేవీ సుబ్బారెడ్డి డిగ్రీ కళాశాలలో రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా విద్యార్థులకు అవగాహన సదస్సును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ town CI Yugandhar Babu, NH safety officer Khader Vali, route officer Qutbuddin బాషా, రవాణా శాఖ ఏఎంవీఐ నాగేంద్రరావు ముఖ్యంగా పాల్గొని విద్యార్థులకు రోడ్డు భద్రతపై విలువైన సూచనలు చేశారు. ఈ సందర్భంగా సిఐ యుగంధర్ బాబు మాట్లాడుతూ, పాదచారులు తప్పనిసరిగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, జీబ్రా క్రాసింగ్లను ఉపయోగించాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, అతివేగం మానుకోవాలని, మద్యం సేవించి వాహనం నడపడం ప్రాణాంతకమని హెచ్చరించారు. నాలుగు చక్రాల వాహనదారులు సీటు బెల్ట్ ధరించి వేగ పరిమితులను పాటించాలని సిఐ యుగంధర్ బాబు సూచించారు. అదేవిధంగా నేషనల్ హైవే సేఫ్టీ ఆఫీసర్ ఖాదర్వలి మాట్లాడుతూ, ప్రత్యేక ఆకర్షణగా క్యూఆర్ స్కానర్ను ప్రవేశపెట్టి రెస్ట్ ఏరియాలు, ట్రక్ లేబీలు, పార్కింగ్, టాయిలెట్ సదుపాయాల వివరాలను వాహనదారులకు అందుబాటులోకి తీసుకొచ్చారని తెలిపారు. అనంతరం రూట్ ఆఫీసర్ కుతుబుద్దీన్ బాషా మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలను తగ్గించి ప్రతి ఒక్కరూ సురక్షితంగా గమ్యానికి చేరుకోవాలన్నదే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో కేవీ సుబ్బారెడ్డి డిగ్రీ కళాశాల యాజమాన్యం, అధ్యాపకులు, విద్యార్థులు, హైవే పెట్రోలింగ్ సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆళ్లగడ్డ, అవునా? సరే, దగ్గరలో ఒక హైవే వెళ్తుంది కదా, దాని నెంబర్ ఎంతో తెలుసా అండి మీకు? ఎవరికి తెలుసు highway number? Sorry, NH, very good. ఇది కడప టు కర్నూలు హైవే అన్నమాట. సో మేము అక్కడ వర్క్ చేస్తుంటాము. సో నియర్ బై అంటే స్కూల్స్ కానీ కాలేజ్ కానీ మేము వచ్చి అవేర్నెస్, అంటే రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. సో మీకు చిన్న ఒక ఇన్సిడెంట్ గురించి చెప్దామనేసి మామూలుగా నేను మైక్ తీసుకున్నాను. సో అదే మన ఆళ్లగడ్డ లాస్ట్ ఇయర్ ఒక చిన్న యాక్సిడెంట్ అయింది. ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్, మన ఆళ్లగడ్డ సంబంధించిన స్టూడెంట్ అనమాట. వాళ్ళ ఫాదర్ కూడా అదే ఒక యాక్సిడెంట్లోనే చనిపోవడం జరిగింది.
ఫస్ట్ ఎయిడ్ అంటే ఏదైనా వ్యక్తి
5 మినిట్స్ మా దయచేసి సహకరించండి. ఎవరేం చేసినా చిన్నపిల్లలు తెలుసుకున్నారన్న ఉద్దేశం తప్ప మోటేం లేదు.
నమస్కారం. 37వ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా మనము ఈరోజు కేవీ సుబ్బారెడ్డి కాలేజీలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, ఆర్ఎన్బిడి గారు, అదేవిధంగా నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కలిసి ఈ యొక్క రహదారి భద్రత అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మనము మన యాక్సిడెంట్లు తగ్గించే దానిలో భాగంగా మనము వాళ్ళకి అవగాహన కల్పించాలా విద్యార్థులకి. సో ఒక వ్యక్తికి సరైన అవగాహన కల్పిస్తే అతని కుటుంబంలో ఉండే మిగిలిన వాళ్ళకి కూడా చెప్తారనే ఉద్దేశంతో పిల్లలకి ఈ యొక్క రహదారి భద్రత అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా మేము ప్రజలందరికీ కూడా, ఆళ్లగడ్డ పట్టణ ప్రజలకి, చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, యాక్సిడెంట్లు ఎక్కువ అవుతూ ఉన్నాయి హైవేల మీద.
తర్వాత విలేజ్ రోడ్స్లో కూడా చాలా ఎక్కువ మంది ఎవరైతే కుటుంబం అతని మీద ఆధారపడి ఉందో ఆ వ్యక్తి చనిపోవటం వల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడి వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు చాలా సఫర్ అవుతున్నారు. కాబట్టి ఈ ప్రమాదాలు తగ్గించే దాంట్లో భాగంగా ఈ మొబైల్ డ్రైవింగ్ కానీ, అదేవిధంగా తాగి వాహనాలు నడపడం కానీ, సరైన రోడ్ సేఫ్టీ నియమాలు పాటించకపోవడం వల్ల జరిగే యాక్సిడెంట్లన్నీ అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని మేము ఎడ్యుకేట్ చేసి ప్రజలందరినీ కూడా ఈ సందర్భంగా కోరటం జరుగుతూ ఉంది. సో ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, మొబైల్ డ్రైవింగ్ కానీ ఇలాంటి ప్రమాదకరమైన చర్యలు చేపట్టకపోవటం, అదేవిధంగా కారులో ప్రయాణించే వాళ్ళు కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవటం, అదేవిధంగా బైక్లో ప్రయాణించే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవటము తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలని. ఎందుకంటే దేనికైతే మనము ఇంపార్టెన్స్ ఇవ్వాలో దానికి సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే అప్పుడు ఆ జీవితంలో మనము చాలా కోల్పోవాల్సి వస్తుంది. అంటే ఒక డ్రైవింగ్ చేసేటప్పుడు హెల్మెట్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వకపోతే ఒక తలకి ఇంజురీ కానీ అయిందంటే అది 99% ప్రాణాలు తీయొచ్చు, లేదా ఆ మిగిలిన 1% పూర్తిగా బెడ్ రిడెన్ చేయొచ్చు. ఆ వ్యక్తిని ఒక మంచానికి అతుక్కొని పోయే విధంగా అతని జీవితం అంతా మంచంలోనే పడి ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఉండొచ్చు. సో కాబట్టి ఈ జాతీయ భద్రతా మాసోత్సవాల సందర్భంగా ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, రోడ్డు భద్రతా నియమాలు పాటించండి. ఈ యాక్సిడెంట్లు తగ్గించే దాంట్లో మా వంతుగా మేము చేసే కృషికి మీ యొక్క సపోర్ట్ ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ కోరుతున్నాం. Thank you.
ఉత్సవాలు అంతకుముందు మామూలుగా వారోత్సవాలు ఒక వారం చేసేవాళ్ళం ప్రతి సంవత్సరం. ఇప్పుడు యాక్చువల్గా దాన్ని National Highway Authority of India central గవర్నమెంట్తో అనుసంధానంగా మాసోత్సవాలు చేస్తాం అన్నమాట. కంప్లీట్గా ఈ road safety month awareness programs ప్రజల్లో అవగాహన కల్పించడానికి, ప్లస్ హైవే మీద యాక్చువల్గా ట్రావెల్ చేసే వాళ్ళకు భద్రత అంటే ఎలా యాక్చువల్గా మామూలుగా భద్రతా నియమాలు పాటించాలా, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ఎటువంటి ప్రమాదాలు జరగవు. ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా చేస్తే యాక్చువల్గా మామూలుగా ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. నార్మల్గా యాక్చువల్గా ఏంటంటే ప్రతి ఒక్కరూ బైకర్స్ యాక్చువల్గా హెల్మెట్ యూజ్ చేసే డ్రైవ్ చేయాలి. లేని పక్షంలో తలకు బలంగా గాయం తగలడం వల్ల చిన్న దెబ్బ తగిలినా కూడా మా ఈ చనిపోయే ఆస్కారం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి భద్రతా నియమాలు పాటిస్తూ, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ, రోడ్ సేఫ్టీ సైన్ బోర్డ్స్ని దృష్టిలో ఉంచుకొని మామూలుగా డ్రైవ్ చేస్తే ఎటువంటి ప్రమాదాలకి ఆస్కారం లేదు.
బోర్డు తీసుకొని పోయాను, టైం బోర్డు తీసుకొని పోయాను. ఎవరు మీరు చెప్పనండి.
సర్వీస్ రోడ్ల బడి చెత్త చెదారం ఉంది సార్ మామూలుగా సార్. అంటే మీరు అయితే బ్రిడ్జిలు వేస్తున్నారో అటు పక్క కూడా మొత్తం అక్కడనే అంటు పెడుతున్నారు, అక్కడనే చేస్తున్నారు అని మీ సిబ్బంది ఏం చేస్తున్నట్టు మాకు అర్థం కావడం.
వచ్చినాడు ఉండి వెంకటేశ్వరుడు వచ్చినాడు, భోజనం భోజనం
ఇది యాక్చువల్గా మామూలుగా ఏంటంటే ఈ రైతులు కానీ లేదా మామూలుగా హైవేలో ప్రయాణం చేసేటప్పుడు బీడీ సిగరెట్లు తాగి దాని మీద వేసినా కూడా అంటుకునే అవకాశం ఉంది.
భోజనం తాగు.
అంటే నేను అంటే అంటించిన దానికి కాదు,
దాన్ని ఎవరు
అంటే యాక్చువల్గా
అక్కడే పెడుతున్నారు. కనీసం మీ స్టాఫ్ కానీ ఎవరు కానీ దాన్ని ఎవరు గమనించడం లేదు.
మా
మా దృష్టికి
కనీసం వాళ్ళకి అవగాహన కూడా చెప్పడం లేదు రైతులకు. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
మా మా మేము చేస్తున్న మామూలుగా ఏంటంటే అవేర్నెస్ ప్రోగ్రాంలో రైతులు ఉన్నారు, నార్మల్ కామన్ ప్రజలు కూడా ఉన్నారు. ప్రతి చోట మేము అవగాహన ఏదో కడప నుంచి కర్నూలు వరకు చేస్తూనే ఉన్నాం. మా దృష్టికి వచ్చిన వెంటనే మామూలుగా మా హైవేలో వాటర్ ట్యాంకర్స్ తిరుగుతున్నాయి. ఎక్కడైతే అందుబాటులో ఉన్నామో ఖచ్చితంగా దానికి మాత్రం అటెండ్ చేసి దాని ఆ ఫైర్ని మామూలుగా నియంత్రించడం జరుగుతుంది.